పెడన నియోజకవర్గ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని krishna జిల్లా ఎస్పీ ఆద్నాన్ నయీం అస్మి అన్నారు. జూన్ 4వ తేదీన జరగబోయే ఎన్నికల కౌంటింగ్ కారణంగా జూన్ 3వ తారీఖు నుంచి 144 సెక్షన్ అమల్లో ఉందని నియోజకవర్గ ప్రజలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా SP Pedana bus stand centre నందు మీడియాతో మాట్లాడుతూ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఇప్పటి వరకు చూస్తే మన Pedana constituency pre poll, on day poll, post poll చూస్తే అందరు ప్రశాంతంగా జరిగినాయి. రకరకాల మీటింగ్స్, స్టార్ క్యాంపెయినర్స్ ఇక్కడ వచ్చాయి, అందరు ప్రశాంతంగా జరిగినాయి. ఆల్రెడీ మన ప్రజలు ఆల్రెడీ డిసిజన్ తీసుకుంటాం జరిగింది. Who they want to win, whom they want to elect, already that choice has been exercise. ఆ రోజు ఓన్లీ రిజల్ట్ వస్తున్నాయి. Referee is only going to declare the final result. ఇది చూస్తే డెఫినెట్లీ విన్నర్గా చాలా ఉత్సాహంగా ఎనర్జీ వస్తున్నాయి. Losers will feel little bit discomfort. మన అందరికీ దయచేసి రిక్వెస్ట్, నో ప్రొసెషన్స్ ఆ రోజు, నో విక్టరీ ప్రొసెషన్, డీజేస్ లేదు, no media, no unnecessary celebration. They will talk celebration కూడా చూస్తే they should do it in very light hearted manner, only at houses. ఇక్కడ కూడా తిరగడానికి అవసరం లేదు ఆ రోజు, because section 30 police act, section 144 CrP, తర్వాత ఎంసీసీ మూడు అమల్లో ఉన్నాయి.
బహిరంగ ర్యాలీలు, బాణాసంచా పేలుళ్ల దగ్గర ముగ్గురు కన్నా ఎక్కువ సభ్యులు ఒకే చోట గుమ్మికూడి ఉండకూడదని, అలాగే గెలుపొందిన అభ్యర్థుల వెంట ర్యాలీగా వెళ్లకూడదని సూచించారు. ఇక జిల్లాలో ఎలాంటి దుశ్చర్యలు జరగకుండా మరియు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.